అందరికీ నమస్కారం. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మీదేవికి, అలాగే శ్రీమన్నారాయణకి, అలాగే శివునికి అంకితం చేయబడింది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలోనే ఆ మహాశివుడు కైలాసం నుండి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటాడు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు పెడుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఆ శివపార్వతులను ఆశీర్వాదం పొందాలన్నా, లక్ష్మీనారాయణుల కటాక్షం ప్రాప్తించాలన్నా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని పవిత్రమైన పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా శివుణ్ణి, ఆ మహాలక్ష్మి శ్రీమన్నారాయణల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పరమేశ్వరుడికి కార్తీక మాసం ఎంతో ఇష్టమైనదో శ్రావణ మాసం కూడా అంతే ఇష్టమైనది. ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజున మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం రాసి మందార పువ్వులతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, గన్నేరు పువ్వులతో కానీ పూజ చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని వేద పండితులు చెబుతున్నారు. శివుడిని పూజించిన ఆ పూలను స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగులో ఉన్న పువ్వులను మాత్రమే అసలు ఉపయోగించకూడదు. ముఖ్యంగా గన్నేరు పూలతో చేస్తే 1000 గోవులను దానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. శ్రావణ మాసంలో గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటి సంపద పెరుగుతూనే ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి పటానికి 5 గులాబీ పూలను పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే డబ్బు కష్టాల నుండి వెంటనే విముక్తి పొందాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున 5 ఎర్ర గులాబీ పూలను తీసుకుని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలా కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి మహా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజున పారిజాత పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ ఎంకన్న మనసు మంచులా కరిగిపోతుంది. మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. పారిజాత పుష్పాలను పూజ చేస్తే మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. మల్లెపూలతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి మొత్తం మంచి జరుగుతుంది. మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో హనుమంతుని పటానికి మల్లె మాలను సమర్పిస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహయోగం ప్రాప్తిస్తుంది. వివాహం కాని వారికి మంచి మనసున్న వరుడు లభిస్తాడు. శంకు పుష్పాలతో దేవుడికి పూజ చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే నందివర్ధన పూలతో దేవుడికి పూజ చేస్తే మీ జీవితంలో అశాంతి అంతా తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజిస్తే సకల సంపదలను పొందవచ్చు. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి పసుపు కుంకుమ వేసి తులసి దగ్గర ఒక చామంతి పువ్వును సమర్పించి తులసి మాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మహాశివునికి మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తే పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుస్తాడు. ఈ శ్రావణ మాసంలో ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి ఎర్ర పూలను పెట్టి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఎర్ర మందారం, గన్నేరు పూలంటే వినాయకుడికి చాలా ఇష్టమంట. పూజలో వాడే పువ్వులు ఎంత ముఖ్యమో దేవునికి పెట్టే పండ్లు, నైవేద్యాలు కూడా అంతే ముఖ్యం. ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు దేవునికి అరటి పండ్లు నివేదిస్తే మీరు చేపట్టే పనుల్లో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. యాపిల్ పండ్లు నివేదిస్తే మీరు త్వరలోనే శ్రీమంతులవుతారు. ద్రాక్ష పండ్లను నివేదిస్తే మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండును నివేదిస్తే మీ ఇంటికి ఉన్న నరపీడ తొలగిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా దేవుని పూజలలో ఉపయోగించకూడని పువ్వులు కొన్ని ఉన్నాయి. వాటితో పూజ చేస్తే మీ పూజకు ఫలితం ఉండదు. అంటే మీ పూజకు ఫలితం ఉండదు అని అర్థం. బంతి పువ్వులు పూజకు పనికిరావని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి బంతి పూలను అలంకరణకు మాత్రమే ఉపయోగపడతాయి, పూజకు పనికిరావు. శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బంతి పూలను మాత్రం దేవునికి సమర్పించకండి. బంతి పూలల్లో పురుగులు ఉంటాయి కాబట్టి బంతి పూలను పూజలో వాడితే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయనే ఉద్దేశంతోనే పూజలో బంతి పువ్వులను ఉపయోగించరాదు. ఇక విచ్చని పువ్వులు కూడా దేవుని పూజలో ఉపయోగించకూడదు. దేవుని పూజలో మొగల పూలను వాడితే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే దేవునికి పూజ చేసేటప్పుడు విడిపూలు పెట్టకూడదు. దేవుని పూజలో విడిపూల కన్నా మాల కట్టిన పూలు వేస్తేనే మీ పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. అమ్మవారి పూజకు జిల్లేడు పూలు అలాగే పారిజాత పుష్పాలను వాడకూడదు. చెట్టుకు ఉన్న పూలన్నీ కోసుకురాకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. చెట్టుకున్న పూలను కర్రతో దులపరాదు. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలాగే కింద పడిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినా పూజలో ఉపయోగించకూడదు. ఎడమ చేత్తో కోసిన పూలు దేవుని పూజకు పనికిరావు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగరాదు. వాసన లేని పూలను రెక్కలు రాలిన పూలను దేవుడికి సమర్పించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. దేవుని పూజలో పెట్టిన పూలు ఎండిపోయాక దేవుడి పటాల నుంచి తీసేయాలి. దేవునికి పూజలో చేసిన పువ్వులను నదిలో వేయాలి, లేదా మీ ఇంట్లో ఉన్న పూల కుండీలో వేయాలి, లేకపోతే పచ్చని చెట్లపైనైనా వేయాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.